చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈ వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుని మరి వాక్య జ్ఞానం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయా, ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యములో నుండి మాతో మాట్లాడండి ప్రభువా. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని, మీ మాటల చేత మా అందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి మరలా అదే వాక్యాన్ని, కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మన మార్గాన్ని యెహోవాకు అప్పగించాలి. ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో ఇరుకులు నిందలు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. నిజమే, మానవ జీవితం ఏమంటే కష్టాల గుండా ప్రయాణం చేస్తూ అలాగను వెళ్తూ ఉంటాం. మనము దేవునికి ఏమండి బిడ్డలుగా అయ్యాం కదా, క్రైస్తవులు అయ్యాం కదా. ఇప్పుడు ఏమంటే మన భారాన్ని మోసేవాడు మన దేవుడు ఉన్నాడండి. కాబట్టి మనం ఎలాగుండాలి అని అంటే, మనకు వచ్చిన శ్రమ కానివ్వండి, సమస్య కానివ్వండి, నిందలు కానివ్వండి, దేవునికి అప్పగించే వారిగా ఉండాలండి. అందుకే ఇక్కడ దావీదు అంటా ఉన్నారు, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. నీ మార్గం ఏంటి? ఉద్యోగం చేస్తూ ఉన్నావా? నీ మార్గం ఏంటి? వేరే దేశం వెళ్తూ ఉన్నావా? నీ మార్గం ఏంటి? వ్యవసాయం చేస్తూ ఉన్నావా? నీ మార్గం ఏంటి? ఎలా చేయాలని ఆలోచన కలిగి ఉన్నావు? అయితే నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించాలి. అప్పుడే నీవు తేలిగ్గా ఉంటావు.
లేదంటే భయం భయంగా, లేదంటే ఏమన్నా ఆందోళన కలుగుతూ ఉండి, లేదంటే కంగారు కంగారుగా, ఇటువంటివన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఆ టైంలో దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా ఇదిగో నేను ఎలాగును వెళ్తూ ఉన్నాను, ఇదిగో నేను ఎలాగును చేస్తూ ఉన్నాను, దయచేసి మీరే నాకు సహాయం చేయాలి, నా మార్గాన్ని మీ చేతులకి అప్పగిస్తూ ఉన్నాను ప్రభువా అని దేవునికి మనము అప్పగించే వారిగా ఉండాలి. అలా ఉంటే మన జీవితం అండి తేలికైపోతుంది. మన భారాన్ని, మన బరువుని దేవునికి అప్పగిస్తే మనం తేలిగ్గా ప్రయాణం చేస్తాం. మన మార్గమే తేలికైపోద్ది, మన జీవితమే తేలికైపోద్ది. కొంతమంది చూడండి, ఎన్ని మార్లు చెప్పినా, ఎన్ని వాక్యాల ప్రకారంగా బోధించినా వారు ఎంత మట్టుకు ఎలాగున నడుస్తారు అంటే తన బరువును తానే మోస్తా, తన సమస్యలు, తన శ్రమలు, తన ఇబ్బందులు తానే మోస్తూ ఉండి అలాగ నడుస్తూ ఉంటారండి చాలామంది. అలాగే ఒక గ్రామములో ఒక ముసలాం ఉంది. అడవిలోనికి కట్టెలు తెచ్చుకోవడానికి వెళ్ళి ఏమంటే కట్టెల మోపు, మరి ఆ నరిక అవన్నీ కూడా మోపు కింద కట్టుకుని కట్టెలన్నీ గ్రామంలోనికి నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంది. ఈలోగా ఏమంటే వెనక నుండి ఒక జీప్ వస్తూ ఉందండి. ఆ జీప్ డ్రైవర్ చూసి, అరే చాలా ఎండగా ఉంది, ఈ పెద్ద ఆమె మరి కట్టెల మోపు నెత్తి మీద ఎత్తుకుని బరువుగా నడుస్తూ ఉంది, సర్లే నేను ఎలాగా ఖాళీగా వెళ్తూ ఉన్నాను కదా, ఈమెకు సహాయం చేద్దామని ఆయన జీప్ ఆఫ్ చేసి వెనక్కి వచ్చి, అమ్మ దయచేసి నేను గ్రామంలో దింపుతాను, జీప్లో ఎక్కనేసి ఆమెను ఎక్కించాడండి. జీప్లో కూర్చోబెట్టాడు. జీప్లో కూర్చోబెట్టి తనకున్న మోపు, కట్టెల మోపు ఏమంటే కాలు దగ్గర వేసి, నువ్వు కూర్చో అమ్మా, మనం ఒక పావు గంటలో వెళ్ళిపోతాం మనం అని చెప్తే, అలాగే నాయన అని చెప్పింది. ఆయన వెళ్ళాడు. ఏమండి డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. ఏమండి సెల్ఫ్ కొట్టి గేరేసి ఏమండి జీప్ పోనిస్తూ ఉన్నాడు. ఒక పది నిమిషాలు పోయిన తర్వాత, అరే పెద్ద ఆమెకు నేను సహాయం చేస్తూ ఉన్నాను కదా, అసలు సంతోషంగా ఉందా, తన ముఖం ఎలాగుందనేసి వెనక్కి తిరిగి చూసాడు. చూసేసరికి ఆమె కట్టెల మోపు నెత్తి మీద ఎత్తుకుని ఉందని జీప్ ఆఫ్ చేసి వెనక్కి వచ్చి, ఏమ్మా పెద్దమ్మ, నీకు అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? నువ్వు తేలిగ్గా ఉండాలని జీప్ ఎక్కించుకున్నానా, నీ మోపు కింద పెట్టేనా, మరలా మోపు తీసి నెత్తి మీద ఎత్తుకున్నావేంటి, అసలు ఏమన్నా నీకు జ్ఞానం ఉందా అని అన్నాడు. అదేంటి నాన్న, నువ్వు ఎత్తేవు కరెక్టే, నన్ను మోస్తా ఉందా నీ జీపు, నా మోపును కూడా ఏం మోస్తుంది అనే కదా నీకు తేలిగ్గా ఉండాలని, నీకు జీపుకి తేలిగ్గా ఉండాలని నా మోపు నేనే ఎత్తుకు కూర్చున్నాను కదా అని అన్నాడు. అంటే ఆయన చేసిందంతా వృధానే. అలాగన కొంతమంది ఆలయానికి వస్తారు, మొఖాలు వేస్తారు, ప్రార్థన చేస్తారు, ప్రభువా ఇది నా బాధ అని ఆ బాధ అంతా ఏమంటే దేవునితో చెప్తారు. దేవుడు ఏం చేస్తారంటే తన హృదయంలో ఉన్న బాధ అంతా కూడా కిందకి దించేసి నువ్వు తేలిగ్గా వెళ్ళమ్మా అని అంటారు. ఈమె ఏం చేస్తుందంటే వెళ్తా వెళ్తా మరలా ఆ దించేసిన ఆ బాధను మరలా ఎత్తుకుని భుజాల మీద వెళ్ళిపోతుంది. ఇలా చాలామంది ఉన్నారండి. బరువు బరువు భారం భారం ఇలాగ ఏడుస్తూ ప్రయాణం చేసేవారు ఎందరో. కారణం ఏంటో తెలుసా? యెహోవాకు మన మార్గాన్ని అప్పగించక. ఇప్పుడు బైబిల్లో ఒక స్త్రీ కనిపిస్తుందండి. ఆమె పేరు హన్నా, సమూయేలు తల్లి. నిజానికి ఆమెకి పిల్లలు లేరు. ఆలయానికి వెళ్ళింది, మొఖాలు వేసింది, ఏడుస్తా దేవునికి ప్రార్థన చేసిందండి. ప్రార్థన చేసింది, తండ్రి నాకు దయచేసి ఒక అబ్బాయిని ఇవ్వండి, మరలా తిరిగి మీకు ఇచ్చేస్తానయ్యా అని అంది. అలాగ అనగానే జవాబు వచ్చిందండి. అక్కడ ఏలీ ఉన్నాడు, వచ్చాడు. ఏమండి ఒక మాట పలికాడు, నువ్వు ప్రార్థన చేసేవే యెహోవా నీకు కలగజేయునుగాక అని అన్నాడు. అంటే జవాబు అక్కడే వచ్చేసింది. వెంటనే ఆమె లేచిందండి, ఇంటికి వచ్చేసింది. ఏ ప్రార్థన అయితే చేసిందో మరలా ఆ ప్రార్థన ఇక మర్చిపోయిందండి, తేలిగ్గా వచ్చేసింది. ఈమెకున్న బరువుని యెహోవా మీద మోపింది, యెహోవాకి అప్పగించింది, ఇంటికి తేలిగ్గా వచ్చేసింది. అంతే. తర్వాత కొన్ని రోజులకు సమూయేలు పుట్టాడు. ఆ సమూయేలు ఒక మంచి ప్రవక్త అయిపోయాడు. రాజులనే అభిషేకించే అటువంటి ఒక మహాప్రవక్త అయిపోయాడండి. నేను అంటాను, హన్నా ప్రార్థన చేసినప్పుడు మరలా ఆ ప్రార్థన జ్ఞాపకం చేసుకోలేదు, దేవునికి అప్పగించేసింది, తేలిగ్గా ఇంటికి వచ్చేసింది. ఈరోజు నువ్వు ఎలాగున్నా? నీ జీవితం ఎలాగుంది? ఎలా నడుస్తూ ఉన్నావు? దేవునికి అనుకూలంగా నడుస్తూ ఉన్నావా? నీ భారాన్ని, నీ బాధను, నీ సమస్యలను నువ్వే మోస్తూ ఉన్నావా? లేక దేవునికి అప్పగించి నువ్వు తేలిగ్గా నడుస్తూ ఉన్నావా? వాక్యాలను బట్టి నువ్వు జాగ్రత్తగా జ్ఞానము కలిగి నువ్వు నడుచుకుంటే నీ జీవితం ఎంత బాగుంటుంది. ఎందుకు అంత మాటలు, నా జీవితం ఇలాగైపోయింది, నా బ్రతికి ఇలాగైపోయింది, నా కర్మ దేవుడు రాసేసాడేమో, ఎలాగున నా జీవితాన్ని గీసేసాడేమో, ఎందుకని అలాగా? దేనికండి అంత బాధగా, అంత బరువుగా, అంత భారంగా నడిచేది దేనికి? నీ బరువంతా యెహోవా మీద మోపితే ఆయన మోయడా? నీ భారమంతా ఆయనకి అప్పగిస్తే ఆయన తీసుకోడా? నీకు తేలిగ్గా ఇంటికి పంపించడా? నువ్వు ఏం చెయ్యి? నీ మార్గము సరళం అవ్వాలి. నువ్వు ఏం చెయ్యి? నీ జీవితం తేలిక అవ్వాలి అని అంటే నీ జీవితాన్ని, నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించాలి. అక్కడే మనకు రెండో మాట కూడా కనిపిస్తుంది చూడండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము అన్న తర్వాత నీవు ఆయనను నమ్ముకునుము. అది మన రెండవ మాట. అక్కడే మరలా ఏమండి మూడో మాట కూడా కనిపిస్తుంది, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఈ వాక్యములో ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూడు మాటలు కూడా దాగున్నాయండి. అయితే మన తొలి మాట ఏంటంటే మన మార్గాన్ని యెహోవాకు అప్పగించాలి. ఇదే మాట ఎవరంటారు అని అంటే భక్తుడైన ఆ యోబు గ్రంథములో ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో యోబు ఇలాగంటాడు, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును. అలాగునే ప్రవక్త అయిన యిర్మీయా పదకొండు ఇరవైలో కూడా ఏమండి ఒక మంచి మాట వ్రాయబడి ఉంది చూడండి. యెహోవా నా వ్యాజ్య భారమును నీ మీదనే వేయుచున్నాను. అంటే యిర్మీయా ఏం చేస్తా ఉన్నాడట? తన భారమును, వ్యాజ్య భారమును దేవుని మీదే వేసేస్తా ఉన్నాడట. తన బరువంతా కూడా, తన భారమంతా కూడా యెహోవా మీద వేసేసి తేలిగ్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి దయచేసి మనమంతా కూడా ఏమండి మన మార్గాన్ని యెహోవాకు అప్పగించాలి. మన రెండో మాటలో మనం చూస్తే నీవు ఆయనను నమ్ముకునుము. అప్పగించేసిన తర్వాత మనం ఏం చేయాలి? ఆయన్నే నమ్ముకోవాలి. ఎప్పుడైతే ఏమండి మన మార్గాన్ని యెహోవాకు అప్పగించామో ఇక తదుపరి దేవుడే చూసుకుంటాడులే, ఆయనకి ప్రార్థన చేసి చెప్పాను కదా, ఆయనే చూసుకుంటాడులే అని నమ్మాలి. ఇక నాకు బాధ ఏమీ లేదు, నాకు ఇబ్బంది ఏమీ లేదు, మొన్న ఆలయానికి వెళ్ళాను కదా, ఆ సేవకునికి చెప్పాను కదా, ఆ దేవుడే చూసుకుంటాడులే అని నువ్వు తేలిగ్గా వచ్చేయాలి. ఆయన నమ్మాలి, దేవుడు చేస్తాడు, దేవుడి కార్యాన్ని చేస్తాడు, దేవుడి ఉద్యోగం ఇస్తాడు, దేవుడు ఈ వ్యవసాయంలో నాకు మెరుగుతనాన్ని ఇస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఆయనకే అప్పగించాను కదా, ఆయన నాకు సహాయం చేస్తాడు అనే నమ్మిక నీలో ఉండాలి. దేవుడు చేస్తాడు అనేది నీవు కలిగి ఉండాలి, ఆ నమ్మిక కలిగి ఉండాలి. ఒక ప్రాంతంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. తన అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏం కూర ఈరోజు అని అడిగారు. అమ్మ అంది, ఒరే తోటకూరరా. అలాగమ్మా, మాకు చేపల కూర తినాలని ఉంది, చేపల కూర ఉండమ్మా అని అన్నారు. ఒరే డాడీ ఊరెళ్ళారు కదా, రెండు రోజుల్లో వస్తారు కదా, వచ్చిన తర్వాత అప్పుడు తెమ్మని చెప్తానులే, అని తన అమ్మ అంది. పిల్లలు అంటారు కదా, లేదమ్మా ఈరోజే ఇప్పుడే ఉండమ్మా అని అంటే తల్లి అంటుంది, నేనేం చేయనురా, డాడీ దగ్గర డబ్బులు ఉంటాయి, డాడీ రావాలి కదా, డాడీ రాకుండా ఏం చేయను నేను, మీరు అడగగానే ఇచ్చేయడానికి నేను ఏమన్నా దేవుణ్ణా? ఇలాగున కోప్పడ్డది. ఈ ఇద్దరు అన్నదమ్ముళ్ళు గదిలోకి వెళ్ళి, ఒరే నిజమే కదా, అమ్మ దగ్గర డబ్బులు లేవు, డాడీ దగ్గర డబ్బులు ఉంటాయి, ఇక మనకి ఈరోజు చేపల కూర మనకి ఎలాగొస్తుంది? మొన్న ఆదివారం పూట పాస్టర్ గారు అన్నారు కదా ఒక మాట, దేవుణ్ణి అడిగితే ఏదైనా కార్యం చేస్తాడు అని పాస్టర్ గారు చెప్పారు కదా, ఓ పని చేద్దాంరా, ఇద్దరు మొఖాలేసి ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుదాంరా, దేవుడే మనకు సహాయం చేస్తాడు అని మొఖాలేసి ఆ గదిలో దేవునికి ప్రార్థన చేశారండి. ప్రార్థన చేయగానే మీరు గ్రహించండి, బయటికి వచ్చారు. బయటికి రాగానే ఒక గ్రద్ద ఒక కేజీ చేప ఉంటుందండి, అది పడేసిందండి. గబగబా దాన్ని తీసి, అమ్మ అమ్మ మరి గ్రద్ద పడేసి వెళ్ళిపోయిందమ్మా అని అంటే, ఒరే గ్రద్ద పడేసిందా, మీరు ఉదయాన్నే అడిగారు కదరా ఒక గంట క్రితం చేప, మరి దేవుడు నిజంగా ఈ రీతికి ఇచ్చినట్లున్నారా అంటే, అవునమ్మా నువ్వు కోపడ్డావు కదా, మరి గంట గదిలోకి వెళ్ళిపోయి దేవునికి ప్రార్థన చేసాం, మరి ప్రార్థన చేయగా నా ప్రార్థన దేవుడు విని ఇలాగ గ్రద్ద ద్వారా మరి చేపను దేవుడు మనకి కలగజేశారమ్మా, దేవుడే మా ప్రార్థన విన్నాడు, కార్యాన్ని చేశాడు అని ఎప్పుడైతే చెప్పి ఇలా చెప్పగానే తల్లి ఎంతగానో సంతోషించిందండి. నిజమే, ప్రార్థనకు జవాబు వచ్చింది నా బిడ్డలకు అన్న సంతోషం కలిగి పాస్టర్ గారికి ఫోన్ చేసి ఇలా జరిగిందండి అని చెప్పింది. అలాగమ్మా, నిజంగా దేవుడు మంచి కార్యం చేశారు మీ ఇంట్లో, ఆదివారం వచ్చిన తర్వాత నాకు జ్ఞాపకం చేయండి, ఆలయంలో నిలబెట్టి ఈ సాక్ష్యాన్ని చెప్పిస్తాను నేను అని అన్నారు. అలాగేనండి పాస్టర్ గారు అని అనగానే ఏమండి మరి ఆదివారం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమండి ఈ ఇద్దరు అబ్బాయిలు నిలబెట్టి ఆ సాక్ష్యాన్ని చెప్పిస్తూ ఉన్నారు. ఈలోగా ఒక స్త్రీ లేచి, ఆ మంట ఉంది, ఆ చేప ఏ ఆదివారం పడేసింది, పోయిన ఆదివారమా అంతకుముందు ఆదివారమా అని అడిగింది. అని అడిగితే పోయిన ఆదివారమే అని చెప్పగానే, అయితే మాదే ఆ చేప అని అన్నది. పాస్టర్ గారు అన్నారు, ఏ తల్లి ఇక్కడికి వచ్చి చెప్పండి, మీరు అక్కడ ఉండి చెప్తే అందరికీ మరి వినిపించదు కదా, ఇక్కడికి వచ్చి మైక్లో మాట్లాడండి, మీరు ఏం చెప్పాలనుకున్న ఇక్కడికి రండి అని అనగానే ఆమె వచ్చింది, నిలబడ్డది. అసలు ఏం జరిగిందో చెప్పింది. ఏం జరిగింది అంటే, ఈమె డాక్టర్ గారి ఇంట్లో పనిచేస్తూ ఉంది. డాక్టర్ అమ్మ ఏం చేసిందంటే తన భర్తకు చెప్పి, డాక్టర్ గారికి చెప్పి, ఏమండి మరి ఒక చేప తీసుకురమ్మని చెప్పింది. డాక్టర్ గారికి చేపలంటే బాగా ఇష్టం, రెండు చేపలు పట్టుకొచ్చేసాడు. రెండు చేపలు పట్టురాగానే ఏమండి, ఇదిగో నేను ఒకటి తీసుకురమ్మంటే మీరు రెండింటికి తీసుకొచ్చారు, ప్రతి విషయంలో మీరు ఇలాగే చేస్తూ ఉన్నారు, నేను చెప్పింది చెప్పినట్లు ఏ పని చేయట్లేదు, ఇలాగున అలాగున మొత్తం మీద ఇద్దరు గొడవ వేసేసుకున్నారండి. ఈలోగా చేపలతోమే ఆమె గబగబా లేచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఈలోగా ఒక గ్రద్ద వచ్చి ఓ చేపను పట్టుకెళ్ళిపోయింది. అప్పుడు వచ్చి, డాక్టర్ గారండి మీరు గొడవ పడకండి, మనకు ఒకటే ఉంది, ఓ చేప గ్రద్ద పట్టుకెళ్ళిపోయిందండి అని చెప్పగానే గబగబా వచ్చి చూసేసరికి ఒకటే ఉంది. ఆ చేప ఆ గ్రద్ద మీ దగ్గరికి తెచ్చి మీకు అవసరం కాబట్టి మీరు ప్రార్థన చేశారు కాబట్టి ఆ ప్రార్థనకు జవాబుగా మీ దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. ఇది దేవుడు చేసిన కార్యం అని ఆమె సాక్ష్యం ఇచ్చింది. నేను అంటాను, ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన చేస్తే, ఏ ప్రార్థనది? నమ్మి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా కార్యాన్ని చూస్తాం. ఆ ఇద్దరు పిల్లలు నమ్మి ప్రార్థన చేశారు, దేవుడు ఇస్తాడు అని నమ్మి ప్రార్థన చేశారు. నమ్మి ప్రార్థన చేశారు కాబట్టి వెంటనే కార్యాన్ని దేవుడు చేశారండి. మనం ఎలాగున్నాం? దేవుణ్ణి నమ్ముతా ఉన్నామా? నమ్మాలి. మన జీవితాలు ఎలాగున్నాయి? దేవునికి అనుకూలంగా ఉన్నాయా? ఉండాలి. నమ్మి ప్రార్థన చేసేవారిగా, ఆయన యందే విశ్వాసం ఉంచేవారిగా, నా దేవుడు ఉన్నాడు నాకు భయం లేదు అనేవారిగా మనం ఉండాలండి. వాక్యాల ప్రకారంగా నడవకపోతే మన జీవితాలు ఏం బాగుంటాయి? బాగోవు. నమ్మాలి, నమ్మేవారిగా మనం ఉండాలి. మన మూలవాక్యంలో చూస్తే, నీ మార్గమున యెహోవాకు అప్పగింపుము. అప్పగిస్తే ఖచ్చితంగా దేవుడు కార్యములు చేస్తారు. మన రెండవ మాట మనం చూస్తే, నీవు ఆయనను నమ్ముకొనుము. ఒకటి, మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి. రెండు, దేవుణ్ణి నమ్ముకోవాలి. నమ్మితే మొదటండి శ్రమలు వస్తాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కప్పుడు ఏమంటే నమ్మగానే విశ్వాసం ఉంచగానే శ్రమలు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు కంగారు పడకూడదు. దేవుడు వస్తాడు అనే నమ్మిక నీవు కలిగి ఉండాలి. ఎందుకంటే శ్రమ వెళ్ళిపోయిన తర్వాత ఆశీర్వాదం వస్తుంది. ఆ శోధన వెళ్ళిపోయిన తర్వాత దీవెన వస్తుంది. శ్రమను చూసి భయపడిపోయి బెదిరిపోయి చాలామంది వెనక తీసేవారు ఉన్నారు. శ్రమను చూడగానే భయపడకూడదు, శోధన చూడగానే కంగారు పడకూడదు. ఎందుకంటే ఆ శ్రమ వెనక ఆశీర్వాదము దాగుంది, ఆ శోధన వెనక దీవెన దాగుంది. కాబట్టే ఆ శ్రమలు వచ్చినప్పుడు ఓర్చుకోవాలి, ఆ శ్రమలు వచ్చినప్పుడు సహించుకోవాలి, ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు తట్టుకోవాలి, ఆ శోధన వచ్చినప్పుడు భరించుకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఏమండి భరించుకుంటావో, ఓర్చుకుంటావో, సహించుకుంటావో తదుపరి దేవుడు నిన్ను దీవిస్తారాయన, ఆశీర్వాదిస్తారాయన, నీకు ఇస్తాను అనే ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తారాయన. అలా ఉన్నావా? ఉండాలి. అలా ధైర్యం కలిగి నడుస్తూ ఉన్నావా? ఉండాలి. నువ్వు శ్రమల్లో ఉండగా యేసు ప్రభు వారిని నమ్మే వ్యక్తిగా ఉండాలి. మామూలుగా ఉన్నప్పుడు ఎవరైనా నమ్ముతారు, శోధనలు లేనప్పుడు ఎవరైనా నమ్ముతారు, నిందలు రాలేనప్పుడు ఎవరైనా నమ్ముతారు. నిజమైన విశ్వాసము ఎవండి ఏది అనంటే, నీకు శ్రమలు వచ్చినప్పుడు నిజంగా నమ్మితే, నిజంగా విశ్వాసం ఉంచితే అదే నిజమైన విశ్వాసము. నా దేవుడు వస్తాడండి. ఏం వస్తాడమ్మా? ఈ శ్రమలు, ఈ నిందలు ఏంటి? యేసు ప్రభు నమ్ముకున్నావు ఏంటి? ఇవన్నీ ఏంటి? నమ్ముకున్నావు కానీ ఏమన్నా ప్రతిఫలం ఉందా? ఈ గొడవ ఏంటి? ఎలాగున మాట్లాడితే నీవన్నాలి, నా దేవుడు వస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా నాకు ఇస్తాను అన్న బహుమానము ఇస్తాడు ఆయన. ఆయన వచ్చేంత వరకు నమ్ముతా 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 ఉండాలి. ఎప్పుడట? శ్రమల్లో ఉండగా. బావిలో కప్ప ఎవడు చెరువులోకి వచ్చిందట. అక్కడ కప్పలు చాలా ఉన్నాయి. ఆడుకుంటా ఉంటే వాడితో కలిసి ఈ కప్ప కూడా ఆడుకుంటా ఉంది. ఇలా కొంతసేపు ఆడుకుంటా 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 ఉన్నప్పుడండి ఒక వ్యక్తి ఆ చెరువులోనికి వచ్చి అడుగు అలా వేయగానే ఆ సౌండ్ విని కప్పలన్నీ ఒక రాతి క్రిందకి వెళ్ళిపోయాయి. ఈ కప్ప కూడా వెళ్ళిపోయింది. ఏంటి ఇక్కడికి వచ్చేసారు అని అంటే, మాట్లాడకు, మౌనంగా ఉండు అని అంటే, ఈలోగా ఒక వ్యక్తి బకెట్ తెచ్చుకున్నాడు. ఆ బకెట్లో దుప్పటి తీసి ఆ రాతి మీద వేసి దబా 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 కొడతా ఉన్నాడు. బట్టలు తుక్కుంటున్నాడు ఇంతగా. ఏమండి, ఆ సౌండ్కి తట్టుకోలేక ఈ బావిలో నుండి వచ్చిందే కప్ప. ఈ కప్ప అయ్యి బాబోయ్ చచ్చిపోయేలాగున్నాను బాబోయ్, ఈ బాధుడేంటి, ఈ కొట్టుడేంటి, ఈ సౌండ్ ఏంటి అనేసి ఒక్కసారిగా ఆ రాతి క్రింద నుండి బయటకు వచ్చేసింది. రెండు కప్పలు వచ్చి, నువ్వు కంగారు పడకు, నీ బావిలో ఇలాగ ఉతికేవారు ఉండరు కదా, నీకు అలవాటు లేక నీకు అలా భయంగా ఉంది, నువ్వేం కంగారు పడకని మరలా రాతి క్రిందకి తీసుకొచ్చి, ఇదిగో రోజు వస్తాడు, ఒక గంట బట్టలు తుక్కుంటాడు, వెళ్ళిపోతాడు. ఈ గంట సేపు మనం మౌనంగా ఏది ఏమీ మాట్లాడకుండా రాతి క్రిందే ఇలాగ జాగ్రత్త కలిగి ఉంటే ఈ గంట అయిపోద్ది, ఉతికేస్తాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మరలా యథావిధిగా మనం బయటకు వచ్చేసి ఆడుకోవచ్చు. దేనికి కంగారు పడిపోతున్నావు, మాట్లాడకు. ఉతుకుతున్నాడా, గంట ఉతుకుతాడు, వెళ్ళిపోతాడు అంతే. నువ్వు మాట్లాడక మౌనంగా ఉండు అని అంటే మౌనంగా ఉంది. ఉతికాడు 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 ఉతికాడు, ఏమండి తర్వాత వెళ్ళిపోయాడు. నేను చెప్పానా వెళ్ళిపోతాడని, రోజు మాకు వాడుకే అని అన్ని కప్పలు బయటకు వచ్చేస్తే మరలా యథావిధిగా ఆడుకుంటా ఉన్నాయండి. ఇప్పుడు నేను అంటాను, ఆ గంట సేపు కప్పలకు శ్రమ, బాధుడే బాధుడు. అలాగునే ప్రతి విశ్వాసికి ఒక నెలని, ఒక సంవత్సరం అని ఏదో శ్రమల కాలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ గంట అపవాదగాడు బాధతా ఉంటాడు. ఆ గంట, ఆ నెల, ఆ సంవత్సరము ఇలాగన కొంతకాలం పాటు ఏమండి అలాగున ఇలాగున బాధతా ఉంటాడు, కొడతా ఉంటాడు. శ్రమల చేత, నిందల చేత, ఇరుకుల చేత, అప్పుల చేత ఇలాగ బాధిస్తూ ఉంటాడు. దబా దబాను బాధతా ఉంటాడు. ఆ టైంలో ఓర్చుకోవాలి, ఆ టైంలో భరించుకోవాలి, ఆ టైంలో సహించుకోవాలి. ఆ గంట అయిపోయింది, ఆ కాలం అయిపోయింది, బాధ అయిపోయింది అంటే యథావిధిగా మనకు దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చేస్తారు. మనకు రావాల్సిన దీవెన ఇచ్చేస్తారు ఆయన. దేనికి కంగారు, దేనికి భయం, దేనికి ఇబ్బంది? దేవుడు మనకు తోడై ఉండగా అపవాది ఏమైనా చేయగలడా? చేయలేడు. కాబట్టే నేను అంటున్నాను కదా, మీరు ధైర్యం కలిగి ఉండండి. దేవుడు మీకు తోడై ఉన్నాడు. ఆయన ఉండగా మనకు భయమే లేదు. మన హృదయంలోనికి భయం రాకుండా చూసుకోవాలి, మన మనసులోనికి భయం రాకుండా చూసుకోవాలి. అప్పుడే కదా దేవుడు ఉన్నాడు. ఏమండి, ఎవరిలో అయితే విశ్వాసం ఉంటుందో, ఎవరిలో అయితే నమ్మకం ఉంటుందో వారికి భయం ఉండదండి. ఆయన వస్తాడు, నా దేవుడు వస్తాడు, ఆయన ఆయన ఉండగా నాకు భయం ఏంటి, ఇలా ధీమాగా మాట్లాడతారు. నమ్మకం లేదనుకోండి బెదిరిపోతారు, విశ్వాసం లేదనుకోండి ఏమండి భయపడిపోతారు. అది ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా ధైర్యం కలిగి ఉన్నారు అని అంటే వారు దేవుని మీద నమ్మిక కలిగి ఉన్నారు. ఇది మన రెండో మాట ఇది. అయితే మన మూడో మాట కూడా అక్కడే మనకు కనిపిస్తూ ఉంది. ఎక్కడనంటే మూలవాక్యములో, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. మొదటి మాట అప్పగించు, రెండో మాట నమ్ముకో, మూడో మాట ఆయన నెరవేరుస్తాడు ఆయన. ఏమండి, సామెతల గ్రంథములో ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో ఉంటుంది, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. అలాగనే కీర్తన గ్రంథములో నూట ఇరవై ఐదు ఒకటిలో ఉంది. ఏమండి, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక సీయోను కొండవలే ఉందురు. నమ్మాలండి. మన భక్తిలో ఏమన్నా మూలమైనది, ముఖ్యమైనది ఏది అంటే నమ్మికే కదా. నమ్ము, దేవుని మహిమను చూస్తా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్మిక లేకపోతే భక్తి వ్యర్థమే. కాబట్టి నీలో నాలో నమ్మిక ఉండాలి.
మన మూడో మాటలోనికి మనం వెళ్తే ఏమండి, ఆయన నీ కార్యమును నెరవేర్చును. చూడండి, మనకి ఎక్కడనంటే యిర్మీయా గ్రంథములో ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. వస్తూ ఉన్నాయి. కంగారు దేనికి? శ్రమల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా? దేవుడు నీకు మాట ఇచ్చాడే, ఒక మంచి మాట, ఆ మాట నెరవేర్చే దినములు వస్తున్నాయి. ఆ దినమున నీ బంధువుల్లో తలగా చేయబడతా. ఆ దినమున దేవుడిచ్చిన ఆ దినమున నీవు నీ కుటుంబంలో ఒక మంచి పేరు పొందుతావు, వర్ధిల్లుతావు, హెచ్చింపబడతావు, దీవించబడతావు, ఎదిగించబడతావు, అనేక మందికి దీవెనకరముగా మార్చబడతావు. ఆ దినముంది, వస్తుంది, నీ ముందరే ఉంది. నీ జీవితంలోనికి ఆ మంచి దినము దేవుడు తీసుకుని వస్తారు. అప్పటి వరకు ఓర్చుకో, అప్పటి వరకు సహించుకో, అప్పటి వరకు దేవుడు వచ్చేంత వరకు తాలుకో అని వస్తాడు ఆయన. ఆయన వచ్చి నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు ఆయన. చూడండి, ఆది కాండములో ఇరవై ఎనిమిదవ అధ్యాయములో పదిహేనవ వచనములో ఉందండి, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో యాకోబు, నువ్వు ప్రయాణమై వెళ్తా ఉన్నావు కదా, అయితే నువ్వు వెళ్ళి వచ్చేంత వరకు నేను నీకు తోడుగా ఉంటాను, విడవను, వదిలేయను, నేను నీకు మాటిస్తా ఉన్నాను, నీతో పాటు ఉంటాను నేను అని దేవుడు యాకోబుకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడండి. అన్నట్లుగానే ఇరవై సంవత్సరాలకి యాకోబుని దేవుడు ఎక్కడికి తీసుకుని వచ్చాడు అంటే తన దేశంలోనికి తీసుకుని వచ్చాడండి. మరలా ఏమంటే దేవుడు ఇస్తాను అన్న వాగ్దానాన్ని, ఇస్తాను అన్న ఆశీర్వాదాన్ని ఇరవై సంవత్సరాలకి దేవుడు నెరవేర్చాడు. ఆయన వదిలేసాడా? వదలలేదు. నెట్టేశాడా? నెట్టేలేదు. విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టేలేదు. దేవుడు వాగ్దానం ఇచ్చినట్లుగా ఏమండి యాకోబునకు తోడయ్యుండి మరలా తన దేశంలోనికి, మరలా ఆశీర్వాదములోనికి దేవుడు తీసుకుని వచ్చారు. అలాగునే నిన్ను కూడా వదిలేరు ఆయన, నిన్ను కూడా విడిచిపెట్టారు ఆయన. ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడాయన. వస్తాడాయన, నెరవేరుస్తాడాయన, ఇస్తాడాయన, ఎదిగింపజేస్తాడాయన, వర్ధిల్లింపజేస్తాడాయన, హెచ్చింపజేస్తాడాయన.
నిన్ను ఆశీర్వాదించి అనేక మందికి ఆశీర్వాదకరముగా, అనేక మందికి నీడనిచ్చేదానిగా, నీడనిచ్చేవానిగా నిన్ను ఉంచేస్తాడు ఆయన. అలాగున అటువంటి స్థానాన్ని నీకు కలగజేస్తాడు ఆయన. నువ్వంటావు, సాక్ష్యమిస్తావు, నా దేవుడు గొప్ప దేవుడు, నన్ను వదిలేయలేదు, నన్ను విడిచిపెట్టేయలేదు. కాబట్టి దయచేసి ఆయనకి అప్పగించు, ఆయన నమ్ముకో, అప్పుడు ఆయన నెరవేరుస్తాడు ఆయన. ప్రార్థన చేసుకోవచ్చు, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయా ఇదిగో ప్రభువా, ఎన్నో మాటలు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువా, వందనాలు స్తోత్రములు తండ్రి. అయా ప్రభువా, ఎవరైతే విన్నారో వారందరినీ దీవించండి, బలపరచండి, అంతకంతకు వర్ధిల్లింప చేయండి, దీవించి బలపరచమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని, విన్న వాక్య ప్రకారముగా నడిచేటట్లుగా ఆ సామర్థ్యాన్ని, ఆ తెలివిని, ఆ జ్ఞానమును కలగచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.